శాంసంగ్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని తమిళనాడు రాష్ట్రం శ్రీపెరంబుదూరులో కార్మికులు సెప్టెంబర్ మొదటి వారం నుండి సమ్మె చేస్తూ ఉన్న సమస్య పరిష్కారం కాకపోవడంతో నేడు మంగళవారం ఉదయం సిఐటియు అఖిల భారత కమిటీ పిలుపు మేరకు శాంసంగ్ డీలర్షిప్లు షోరూంల ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగానే Tirupati ఎస్కే ఫాస్ట్ ఫుడ్ పక్కన ఉన్న శాంసంగ్ షోరూం వద్ద సిఐటియు Tirupati నగర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, సిఐటియు Tirupati నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్ ఇరువురు ధర్నానుద్దేశించి మాట్లాడుతూ శాంసంగ్ ఇండియా ఎలక్ట్రానిక్స్ ప్లాంట్లో వేలాది మంది కార్మికులు సెప్టెంబర్ ఒకటి నుండి సమ్మె చేస్తున్నారని, దక్షిణాది రాష్ట్రమైన తమిళనాడు మన పక్కన రాష్ట్రం, ఆ రాష్ట్ర రాజధాని చెన్నై సమీపంలోని ప్లాంట్లో ఉద్యోగులు సమ్మె ప్రారంభించి నెల రోజులు పైబడినా వారి సమస్య నేటికీ పరిష్కారం కాలేదన్నారు. టెలివిజన్లు, రెఫ్రిజిరేటర్లు మరియు వాషింగ్ మిషన్లను ఉత్పత్తి చేసే కార్మికులు శ్రీపెరంబుదూర్ ఫెసిలిటీలో పనిచేస్తున్న కార్మికులను అర్ధాంతరంగా తొలగించి మనుషుల స్థానంలో రోబోటిక్లను పెట్టుకుని పనిచేస్తామనడం, కార్మికులకు ఇస్తున్న వేతనాలు చాలీ చాలని వేతనాలు ఇచ్చి వారి దగ్గర ఎక్కువ పనిచేసుకోవడం, వెట్టి చాకరీ చేయించడం, కార్మికుల పట్ల శాంసంగ్ యాజమాన్యం కన్నెర్ర చేయడం సరైనది కాదని సిఐటియు కార్మిక సంఘం ఖండిస్తోందన్నారు. అయినా ఏమాత్రం ఖాతరు చేయని యాజమాన్యం మొండి వైఖరిని నిరసిస్తూ నేడు దేశమంతటా శాంసంగ్ డీలర్ షోరూంల ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నాలు, నిరసనలు చేపడుతున్నామన్నారు. యాజమాన్యం ఉద్యోగులతో చర్చలు జరిపి సమ్మెను త్వరగా ముగించేలా వారి సమస్యలు పరిష్కరించే విధంగా ఆ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ చర్యలు తీసుకోవాలని, ఆ కంపెనీపై ఒత్తిడి తీసుకురావాలని కార్మికుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం నిలవాలన్నారు. వందలాది మంది కార్మికులు పనిచేస్తున్న యూనియన్ పెట్టుకోవడానికి నిరాకరించడం అంటే కార్మిక చట్టాలను ఉల్లంఘించడమేనని శాంసంగ్ కంపెనీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లను తీసుకురావడంతో ఇలాంటి కంపెనీలకు మరింత బలం పెరిగిపోయి కార్మికులను అణగదొక్కే విధంగా చేస్తున్నారన్నారు. కార్పొరేట్ కంపెనీ దేశంలో శాంసంగ్ కంపెనీ పెట్టి కార్మికులను దోచుకుంటూ ఉంటే కార్మికులు చట్టం ప్రకారం యూనియన్ను పెట్టుకుని సమస్యలు పరిష్కరించాలన్నారు. శాంతియుతంగా ఆందోళన చేస్తున్నప్పటికీ పట్టించుకోకపోవడం అత్యంత దారుణమైన విషయమన్నారు. నెలల తరబడి సమ్మె చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం మరీ విడ్డూరంగా ఉందని ఆరోపించారు. పరిశ్రమలు అభివృద్ధి కావడం అంటే కార్మికులు కడుపు కట్టుకుని ఆ పరిశ్రమల్లో పనిచేయాలని చెప్పడం ఏ చట్టంలోనూ లేదని పేర్కొన్నారు. కార్మికుల సమస్యలు పరిగణనలోనికి తీసుకుని అన్ని రకాల సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత అక్కడ కంపెనీ తీసుకోవాలని, కంపెనీ అలా సమస్యలు పరిష్కరించలేని పక్షంలో ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, కానీ శాంసంగ్ కంపెనీలో ఈ రెండూ జరగకపోవడం అన్యాయమని అన్నారు. తక్షణమే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు Jayachandra, R Lakshmi, T Subrahmanyam, P Bujji, P Muniraja, P Chinna, G Vasu, Chinna Venkataiah, Badulla, Raghubabu, Guravamma, Salamma తదితరులు పాల్గొన్నారు.
కానీ రోబోలను పోటీ పెట్టి వాళ్ళతో పాటు చేయలేదని వేతనాలు కోయడము, ఇటువంటి ఈ చిత్రహింసలు తట్టుకోలేకుండా అక్కడ వాళ్ళ సంఘం పెట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. సంఘం రిజిస్టర్ చేసుకోవడం కూడా ఆడ ప్రయత్నం జరుగుతుంది. అయితే యాజమాన్యము ఎవరైతే సంఘం పెట్టాలనుకున్నారో, ఎవరైతే సభ్యులుగా చేరినారో వాళ్ళందరినీ మూకముడిగా తొలగించేసి ఆ కార్మిక చట్టాలను కూడా రిజిస్టర్ కానికుండా అడ్డంకులు చేయడం జరిగింది. దీనిపైన పంతొమ్మిది రోజులుగా అక్కడ కార్మికులు నిరవధిక సమ్మెలో ఉన్నారు.
అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇది కార్మికులు న్యాయమైంది, వాళ్ళకి పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటాడు. అదే సందర్భంలో అక్కడున్న పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారు. అంటే ఈ సమస్య పరిష్కారం కావాలంటే ప్రభుత్వము లేదా కలెక్టర్, లేబర్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. వాళ్ళే చూస్తూ ఉన్నారు, పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని వెంటనే కార్మికులను ఉద్యోగాలకు తీసుకోవాలని, వాళ్ళకి న్యాయంగా ఇవ్వాల్సినటువంటి అలవెన్సులు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వాలని, న్యాయమైన వేతనం ఇవ్వాలని, కక్ష సాధింపు చర్యలు ఉండకూడదని, వెంటనే కూడా ఎవరంటే బేషరతుగా దీనికి ఒక పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని, కలెక్టర్ని, లేబర్ డిపార్ట్మెంట్ని కూడా మేము సిఐటియుగా కోరినాము.
శాంసంగ్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వాళ్ళు గత సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి నిరావధిక సమ్మెలోకి వెళ్ళారు, సమ్మె చేస్తూ ఉన్నారు. యాజమాన్యం వాళ్ళ పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా ఈరోజు ఎవరైతే సమ్మెలో ఉన్నారో అందరూ కూడా తొలగించే కార్యక్రమాలు చే చేపడతా ఉంది. వెంటనే కార్మికుల సమస్యలు బేషరతుగా ఒక యాజమాన్యం పరిష్కారం చేయాలి. లేని పక్షంలో సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఆందోళన పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తాను. ఇప్పటికైనా వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, జీతాల సమస్యలు కానీ లేదా పని భారానికి సంబంధించి కానీ, ఈ సమస్యలన్నీ కూడా వెంటనే ఆ రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. యాజమాన్యం కూడా వెంటనే జోక్యం చేసుకుని సమస్యలను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తాను.